ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. ఈ నెంబర్కి నార్మల్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈరోజు మీకోసం John Deere five three one zero John Deere బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. దీని యొక్క హెచ్పి చూసుకున్నట్టయితే యాభై ఐదు హెచ్పి కలిగి ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు సిక్స్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది. వెహికల్ మాత్రం నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. ట్రాక్టర్తో పాటు మనకు Cultivator కూడా అమ్మకానికి కలదు. Cultivator చూడడానికి బాగానే ఉంది, ఎక్కువ వర్క్ ఏం చేయలేదు. ఈ Cultivator పాటు మనకు ప్లవ్ అమ్మకానికి ఉంది. ప్లవ్తో పాటు మనకు rotavator కూడా అమ్మకానికి కలదు. Rotavator బాగానే ఉంది, వర్కింగ్ కండిషన్లోనే ఉంది. జాన్ డీర్ కంపెనీకి చెందిన rotavator. ఈ ట్రాక్టర్ అండ్ ఫుల్ సెట్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ గుర్రంపాడు మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఏడు లక్షల యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరన్నా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి.